నమస్కారం అండి. MRR NEWS ఏడు వసంతాల పూర్తి చేసుకున్న సందర్భంగా MRR NEWS వారికి యాజ్ వెల్ యాజ్ మాచర్ల ప్రముఖ పుర ప్రజలకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు.
ఇటు చూడు బాబా.
మేనేజింగ్ డైరెక్టర్ గారు రాజీ రాజీవ్ గారికి యాజ్ వెల్ యాజ్ సిబ్బందికి కంగ్రాట్స్, ధన్యవాదాలు. ఈ సందర్భంగా ఏడో వసంతం పూర్తి చేసుకున్న సందర్భంగా నేను as a municipal chairman congrats all of you. And ఇంకా ఏమన్నా అడగండి, మీరు అడిగితే నేను చెప్తాను దానికి. నమస్కారం అండి. ఈ ఎంఆర్ MRR ఛానల్ రాజీవ్ గారి
రాజా.
రాజన్ గారి సారథ్యంలో ఏడు వసంతాలు పూర్తి చేసుకొని ఏ సక్సెస్ఫుల్ ఛానల్గా భాసిల్లుతున్నందుకు కంగ్రాట్స్. యాజ్ వెల్ యాజ్ సిబ్బందికి కంగ్రాట్స్ అండి. మీరు మీ వృత్తి ధర్మాన్ని, I mean ఛానల్ని ప్రజల్లోకి చక్కగా తీసుకెళ్తూ ప్ర ప్రతి ఒక్కళ్ళకు ఆదర్శనీయమైన శుభసూచనలు చేస్తున్నందుకు కంగ్రాట్స్ ఆల్ ఆఫ్ you.